నమస్కారం అండి. ఈనాటి అంతర్జాల సదస్సులో పాల్గొన్న అరసం పెద్దలకు, ఈరోజు ప్రసంగించబోతున్న ప్రముఖ సాహిత్య విమర్శకులు డాక్టర్ కెపి అశోక్ కుమార్ గారికి, ఇతర మిత్రులందరికీ నమస్కారం. ఈనాటి సదస్సులో డాక్టర్ పోరంకి దక్షిణామూర్తి గారి రచన కథానిక స్వరూప స్వభావాలు అంశంపై డాక్టర్ కెపి అశోక్ కుమార్ గారు ప్రసంగిస్తారు. వారి గురించి రెండు మాటలు. డాక్టర్ కెపి అశోక్ కుమార్ గారు సికింద్రాబాద్లోని మచ్చబొల్లారంలో జన్మించారు. ప్రాథమిక విద్య ఇంటర్మీడియట్ వరకు అక్కడే చదివి సికింద్రాబాద్లోని సర్దార్ పటేల్ కాలేజీలో బీకాం చేశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆర్కియాలజీ, ఆంధ్ర సారస్వత పరిషత్తులో తెలుగు సాహిత్యం, అనంతపురం శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో గ్రంథాలయ సమాచార శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. సాంకేతిక విద్యాశాఖలో గ్రంథపాలకుడిగా ఎంపికై హైదరాబాద్లోని పాలిటెక్నికల్లో 25 సంవత్సరాలు పనిచేసి 2014లో పదవీ విరమణ పొందారు. సాహిత్యం, సినిమాలు అభిమాన వ్యాపకాలు ఈయనకి. హాలీవుడ్ సినిమా కథావలోకనం, తెలుగులో మారుపేరు రచయితలు, కథావిష్కారం పుస్తకాలను వెలువరించారు. 5 పుస్తకాలకు సంపాదకత్వం వహించారు. తెలుగులో హాలీవుడ్ సినిమాలకు 1000కి పైగా సాహిత్య సమీక్షలు 2000కు పైగా చేసి రికార్డు సృష్టించారు. తెలంగాణ తొలితరం మలితరం కథకులు, కథన రీతులు, నాటక విమర్శ, సాహిత్య వ్యాసాలు పుస్తకాలుగా రానున్నాయి. ప్రస్తుతం వీరు పాలపిట్ట వర్కింగ్ ఎడిటర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇది క్లుప్తంగా అశోక్ కుమార్ గారి గురించి వివరాలు. ఇప్పుడు డాక్టర్ కెపి అశోక్ కుమార్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం అశోక్ కుమార్ గారు, మీరు ప్రసంగించాలి.
నమస్కారం సార్. నమస్కారం. సాహిత్యాభిమానులందరికీ నా నమస్కారాలు.
నమస్కారం.
ఈరోజు కథానిక స్వరూప స్వభావాలు పోరంకి దక్షిణామూర్తి గారి సిద్ధాంత గ్రంథం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పోరంకి దక్షిణామూర్తి గారంటే నాకెంతో అభిమానం. తెలుగులో మొదటిసారి 3 ప్రాంతీయ మాండలికాల్లో నవలలు రాసిన ఘనత పోరంకి దక్షిణామూర్తి గారికే దక్కుతుంది. తెలంగాణ భాషలో ముత్యాల పందిరి, రాయలసీమ భాషలో రంగవల్లి, కోస్తా భాషలో వెలుగు వెన్నెల గోదావరి నవలలను రాశారు.
నీడలు జాడలు అనే నవల కూడా మరొకటి వీరు వెలువరించారు. పోరంకి దక్షిణామూర్తి కథకుడు, నవలకారుడు, విమర్శకుడు, భాషా శాస్త్రజ్ఞుడు, ఆధ్యాత్మికవేత్త కూడా. చంద్రవంక పేరుతో కథా సంపుటిని వెలువరించారు. గురజాడ అప్పారావు తరుణ వయస్కులో ఉన్న రోజుల్లో సారంగధర పద్యకావ్యాన్ని ఆంగ్లంలో రాశారు. అప్పట్లో అది విజయనగరం నుండి వెలువడుతున్న ఇండియన్ లేబర్ అవర్ పత్రికలో ప్రచురితమైంది. అది నచ్చిన శంభుచంద్ర ముఖర్జీ బెంగాల్ నుంచి తాము వెలువరిస్తున్న రైజ్ అండ్ రయత్ పత్రికలో పునర్ముద్రించారు. దీని నకలు అప్పారావు గారి దగ్గర కానీ మిత్రుల దగ్గర కానీ లేకపోవడం వల్ల పుస్తక రూపంలో రాలేదు సరికదా ఎవరికీ తెలియకుండా పోయింది. పోరంకి ఎంతో శ్రమించి కలకత్తా నేషనల్ లైబ్రరీ ఆర్కైవ్స్ నుంచి వెలికితీసి యూనిలిట్ పత్రికలో ప్రచురించడమే కాకుండా ఆంగ్ల సారంగధర కావ్యాన్ని తెలుగు చేశారు. అలాగే కన్యాశుల్కం మీద ఎన్నో వ్యాసాలను రాశారు. చిలకమర్తి, శ్రీపాద, మహోమహోపాధ్యాయ సూర్యనారాయణ శాస్త్రి, కనక్ ప్రవాసుల మీద, తర్వాత భమిడిపాటి రచనలు, మునిమాణిక్యం హాస్యరస సిద్ధాంతాలపైన రాసిన పరిశోధనాత్మక వ్యాసాలు ఉన్నాయి. లేఖా సాహిత్యం, అస్సామీ సాహిత్యం, సినారే రచనలపై పరిశోధనా రచనలు చేశారు. భాషకు సంబంధించిన మౌలిక విషయాల గురించి మంచి అవకాశం ఏర్పడడం కోసం భాష ఆధునిక దృక్పథం అనే పుస్తకాన్ని వెలువరించారు. తెలుగు పదబంధ కోశం, ఇంగ్లీష్ తెలుగు నిఘంటువు, తెలుగు ఇంగ్లీష్ నిఘంటువు మొదలైన వాటికి నిర్మాణం, భాషా పరిష్కరణ, సంపాదకత్వం వహించారు. మాండలిక వృత్తి పదకోశం, చేనేత పనులు, మేదర పరిశ్రమ పదకోశాలకు నిర్మాణం, సంపాదకత్వం వహించారు. తెలుగు తెలుగు నిఘంటువును పరిష్కరించారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగు మాండలికాలనే ప్రామాణిక గ్రంథాన్ని వెలువరించారు. వీరు తెలుగు అకాడమీ హైదరాబాద్కు ఉప సంచాలకుడిగా పదవీ విరమణ చేశారు. పోరంకి దక్షిణామూర్తి తూర్పుగోదావరి జిల్లా ఆలమూరులో 1935 డిసెంబర్ 24న జన్మించారు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో MA Telugu, PG diploma in linguistics చేశారు. కథానిక స్వరూప స్వభావాలపై PhD చేశారు. దీని మొదటి ముద్రణ 1988లో, రెండవ ముద్రణ 2009లో వెలువడింది. తెలుగులోని వివిధ ప్రక్రియలపై వెలువడిన సిద్ధాంత గ్రంథాలు కొన్ని ప్రామాణికంగా నిలిచిపోయాయి. ఉదాహరణకి ఆంధ్ర నవల పరిణామం పేరిట బొడ్డపాటి కుటుంబరాయ శర్మ, కవిత్వం మీద ఆధునిక కవిత్వం సంప్రదాయంలో ప్రయోగములని సి నారాయణ రెడ్డి, తెలుగు వ్యాస పరిణామంపై కొలకలూరి ఇనాక్, జానపద సాహిత్యంపై బిరుదురాజు రామరాజు, నాటకాలపై కందిమళ్ళ సాంబశివరావు, అలాగే కథలకు సంబంధించి పోరంకి దక్షిణామూర్తి కథానిక స్వరూప స్వభావాలు పరిశోధకులకు, సాహిత్యాభిమానులకు దిక్సూచిలా ఉపయోగపడుతుంది.
ముందు ఈ సిద్ధాంత గ్రంథాన్ని మానవుని ఊహ ఏనాడు రెక్క విప్పుకున్నదో ఆనాడే పుట్టింది కథ అనే వాక్యంతో ఈ సిద్ధాంత గ్రంథం ప్రారంభమైంది. ముందుగా కథ అంటే ఏమిటో చెప్పుకొస్తారు. యథార్థ వృత్తాంతం చెప్పినా, కల్పిత విషయం చెప్పినా, వాస్తవికంగా ఉండేదైనా, అవాస్తవికంగాను అభూత కల్పనలతో నిండినదైనా, వ్యక్తుల చుట్టూ అల్లిన సంఘటనలను ఘటించిన, యావత్ ప్రపంచానికి సంబంధించిన, నిర్దిష్ట స్థలానికి సంబంధించిన, గేయంలా వాడిన, వచనంలో చెప్పిన అన్నింటికి స్థూలంగా మనం వాడే పదం కథ. అలాగే ఆంగ్లంలో కూడా tale, myth, hero story, ballad, legend వంటి వాటిని అన్నింటిని కలిపి ఫోక్ టేల్ అను, ఫేర్ టేల్ అను అంటుంటారు. ఈ కథ ఎలా ప్రారంభమైంది అన్నప్పుడు విషయానికి వచ్చినప్పుడు, మనిషి తన అనుభవాలు, అనుభూతులను తెలియజేయడం, లేదా తను కన్నవి విన్నవి చెప్పడము, లేదా తన ఫీలింగ్స్ని తెలియజేయడము, వాటి ద్వారా కథ మొదలైందంట. పనిపాటలు ముగిసిన తర్వాత అందరూ ఆరు బయట కూర్చున్నప్పుడు పొద్దుపుచ్చడం కోసం, విశ్రాంతి కోసం, ఉల్లాసం కోసము ముచ్చట లాంటి వంటి కథలు చెప్పుకోవడం అనేది ప్రతి దేశంలో ఉందంట. ఈ కథలు ఎవరు చెప్తారు? శ్రవణానందకరంగా ఉండేదే కథ అంటారు. కథను అందరూ అందంగా చెప్పలేరు. అది అతని వైయక్తిక ప్రతిభ మీద ఆధారపడి ఉంటుంది. మంచి మాటకారితనానికి తోడు ప్రపంచ జ్ఞానం ఎరిగి ఉండాలి. సమయస్ఫూరి, చమత్కార దృష్టి, హాస్యప్రియత్వం కథలకు రక్తి చేకూరుస్తాయి. ఈ ప్రాచీన సాహిత్యంలోనే మొదట జానపద కథా బీజాలు కనిపిస్తాయంటారు. ప్రపంచం మొత్తంలో అత్యంత ప్రాచీనమైనది వేదవాన్మయం. వేదమంత్ర ద్రష్టలు మన ప్రాచీన జానపద కవుల కోవలో వారే. వారు అనేక కథా బీజాలను వాటిలో నిక్షిప్తం చేశారు. అత్యంత ప్రాచీనమైన ఋగ్వేదంలోని కథా బీజాలు అనేకం చూడవచ్చు. అనంతర కాలంలో వెలువడ్డ పురాణేతిహాసాల కవి సామాగ్రిని చేకూర్చాయి. ఉదాహరణకు దివోదాసు యుద్ధాలు, దాశరాజు యుద్ధం, యమాయమి సంవాదం, అగస్త్య లోపముద్ర సంవాదం, ఊర్వశీ పురూరవల సంవాదం, విశ్వామిత్ర నదీ సంవాదం, ఫణిశర్మ సంవాదం, కృష్ణ అంగీరసుని వృత్తాంతం, అపాల కథ మొదలైనవి. ప్రతి వేదానికి
అయింది. మీ దగ్గర నెట్ పోయినట్టుంది అశోక్ గారు.